ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి 2వ తారీఖు శనివారం రోజున 70,442 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 30,867 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,60,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 29 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా సాయి ప్రసన్న గారు, హాయ్ అండి, ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సో విఐపి లెటర్ ఏ మంత్ వరకు యాక్సెప్ట్ చేస్తారు? మార్చి మంత్ లో విఐపి లెటర్ యాక్సెప్ట్ చేస్తారా? ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు. మార్చి మంత్ లో ప్రస్తుతం బ్రేక్ దర్శనాల కోసం విఐపి రికమెండేషన్ లెటర్స్ ని యాక్సెప్ట్ చేస్తున్నారండి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తేదీ నుండి ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యి తిరిగి కొత్త గవర్నమెంట్ ఏర్పడే వరకు ఎటువంటి రికమెండేషన్ లెటర్స్ని యాక్సెప్ట్ చేయరు. ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత టీటీడీ నుంచి దీనికి సంబంధించి ఒక ప్రెస్ అప్డేట్ అనేది వస్తుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఎంఎస్ శ్రీధర్ రావు గారు జూన్ మంత్ 300 రూపీస్ దర్శనం tickets booking details send me please అని అడుగుతున్నారు. జూన్ మంత్ కి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని, తిరుమల తిరుపతి అకామిడేషన్ ని ఈ రెండింటినీ కూడా ఈ మంత్ అంటే మార్చి 25వ తారీఖున టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేసే అవకాశం ఉందండి. అలాగే నెక్స్ట్ నవ్య గారు, లక్ష్మి గారు శ్రీవారి దివ్యానుగ్రహ హోమం ఏప్రిల్ మంత్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో అని అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఇంకా టీటీడీ నుంచి అయితే ఎలాంటి అప్డేటు రాలేదండి. ఏప్రిల్ అండ్ మే ఈ రెండు నెలలకి సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ ని రిలీజ్ చేస్తూ త్వరలోనే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అనేది వస్తుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ దుర్గా గారు కులశేఖరపడి వరకు వెళ్ళి దేవుడిని చూసే అవకాశం లక్కీ డిప్లో యాడ్ చేస్తే బాగుంటుంది అని అందరూ అడగండి, అట్లీస్ట్ మంత్లీ 10 మెంబర్స్కైనా అని అడుగుతున్నారు. కులశేఖరపడి వరకు అంటే మొదటి గడప వరకు వెళ్ళి స్వామి వారిని దర్శనం చేసుకునే అవకాశం already online and offline lucky డిప్లో భక్తులకి కల్పిస్తున్నారండి. అంటే ఆన్లైన్లో సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కావచ్చు, లేదా తిరుమలకు వచ్చాక సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్లో సుప్రభాతం, తోమాల, అర్చన, తిరుప్పావడ, అష్టదళ పాద పద్మారాధనం, అభిషేకం, మేల్చాట్ వస్త్రం వంటి సేవలకి ఆఫ్లైన్ లో లక్కీ డిప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవా టికెట్ ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ నెక్స్ట్ డే స్వామివారి ఆ మొదటి గడప సేవల్లో పాల్గొని సేవ అనంతరం మొదటి గడప నుంచి అంటే కులశేఖరపడి గడప నుంచి స్వామివారిని దర్శనం చేసుకునే అవకాశాన్ని టీటీడీ వారు already online and offline lucky dip లో అందుబాటులో ఉంచారు. అలాగే నెక్స్ట్ రంగసాయి గారు, మేడం టికెట్ దర్శనం చేసుకున్నప్పుడే రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చంట కదా, లేటెస్ట్ న్యూస్ వెంటనే అనౌన్స్ చేయండి అని అంటున్నారు. అవునండి, ఈ విధానాన్ని ఏప్రిల్ మంత్ నుంచి టీటీడీ వారు అమల్లోకి తీసుకురావడం జరిగింది. అంటే మీరు టీటీడీ వెబ్సైట్లో తిరుమలకి సంబంధించిన అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అంటే మీరు ఆల్రెడీ ఏదైనా ఒక దర్శనం టికెట్ అంటే 300 రూపీస్ దర్శనం టికెట్స్ కావచ్చు, లేదా వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, ఆర్జిత సేవలు, ఇలా ఏవైనా దర్శనం టికెట్స్ ని మినిమం 2 మెంబర్స్ కి బుక్ చేసుకున్న మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ లోకి వెళ్ళి మీరు ఏ దర్శనం టికెట్ ని బుక్ చేసుకొని ఉన్నారో ఆ దర్శనం టికెట్ ని సెలెక్ట్ చేసుకున్న వెంటనే మీకు రైట్ సైడ్ లో బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ అనేది చూపిస్తుంది. ఈ విధానాన్ని ఏప్రిల్ మంత్ నుంచి టీటీడీ వారు అమల్లోకి తీసుకురావడం జరిగింది. అంటే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, తిరుమల అకామిడేషన్ ని మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే కంపల్సరీ ఆ మొబైల్ నెంబర్ తో మీరు ఏదో ఒక దర్శనం టికెట్ మినిమం 2 మెంబర్స్ కి బుక్ చేసుకుని ఉండాలి. సో భక్తులు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ నాగమల్లేశ్వరరావు గారు కళ్యాణోత్సవం టికెట్ కి కళ్యాణం లడ్డు అండ్ వడ ఇస్తారా అని అడుగుతున్నారు.
ప్రస్తుతం కళ్యాణోత్సవం సేవలో పాల్గొన్నటువంటి భక్తులకి కళ్యాణోత్సవం లడ్డు అండ్ వడ ఈ రెండూ కూడా ఇవ్వడం లేదండి. నార్మల్ లడ్డు అంటే ఒక చిన్న లడ్డు మాత్రమే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒక కళ్యాణోత్సవం సేవా టికెట్ అనే కాదండి, మీరు తిరుమలకు వచ్చి ఏ దర్శనం టికెట్తోనైనా ఒకవేళ ఎటువంటి దర్శనం టికెట్లు లేకుండా ధర్మ దర్శనంకు వచ్చిన ఆ భక్తులందరికీ కూడా ఆ దర్శనం టికెట్పై ఒక చిన్న లడ్డు మాత్రమే ఫ్రీగా ఇస్తున్నారు. భక్తులందరికీ కూడా ఒకే ప్రసాదం ఉచితంగా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో టీటీడీ వారు ఏ దర్శనం చేసుకున్న భక్తులకైనా ఆ దర్శనం టికెట్ పై ఒక చిన్న లడ్డు మాత్రమే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. మీకు అంతకంటే ఎక్స్ట్రా లడ్లు కావాలి అంటే ఒక లడ్డుకి 50 రూపాయల చొప్పున అమౌంట్ పే చేసి లడ్డు కౌంటర్లోనే ఎక్స్ట్రా లడ్డు తీసుకోవాలి. ఒకవేళ మీకు కళ్యాణోత్సవం లడ్డు అంటే పెద్ద లడ్డు ఎక్స్ట్రాగా తీసుకోవాలి అనుకుంటే ఆ లడ్డుకి 200 రూపాయల అమౌంట్ పే చేసి తీసుకోవాలి. లేదా మీరు వడ ప్రసాదం పొందాలి అనుకుంటే ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుంచి లడ్డు కౌంటర్స్ లో వడ ప్రసాదం అనేది అందుబాటులో ఉంటుంది. ఒక వడ కాస్ట్ 100 రూపాయలు ఉంటుందండి. ఎవరైతే ఈ వడ ప్రసాదాన్ని పొందాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఉదయం 6 గంటల కల్లా లడ్డూ కౌంటర్స్ వద్దకి చేరుకొని క్యూ లైన్ లో ఉంటే వడ ప్రసాదాన్ని పొందవచ్చు. ఎందుకంటే ఈ వడ ప్రసాదం లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు 5000 వడ ప్రసాదాన్ని మాత్రమే తయారు చేస్తారండి. లిమిటెడ్ సంఖ్యలో ఉంటుంది కాబట్టి ఉదయం మాత్రమే అందుబాటులో ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ ఎస్ క్రియేషన్స్ గారు తిరుమలలో లాకర్స్ ఎక్కడ ఉంటాయి అని అడుగుతున్నారు. తిరుమల కొండపై మొత్తం 4 ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారండి. ఒకటి మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం అంటే PAC 5, 3 Yatri Sadan అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3. ఈ 4 ప్రదేశాల్లో భక్తులకి తిరుమల కొండపై ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. భక్తులు తిరుమలలో ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోగలరు. లాకర్స్ ఇచ్చే ఈ 4 ప్రదేశాలు కూడా బాలాజీ బస్టాండ్ కి అందుబాటులోనే అంటే వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటాయండి. ఈ 4 ప్రదేశాలకి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు మీ కామెంట్ కి రిప్లైగా ఇస్తున్నాను. ఒకసారి ఆ వీడియోను కూడా చూడగలరు. అలాగే నెక్స్ట్ యూజర్ గారు, హాయ్ లక్ష్మి గారు, మేము మే మంత్ కి దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నాం, బట్ నేమ్ లో స్పెల్లింగ్ మిస్టేక్ అయ్యింది, ఓన్లీ 1 లెటర్ అలో చేస్తారా ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. దర్శనం టికెట్ని కావచ్చు, సేవా టికెట్ని కావచ్చు, అకామిడేషన్ కావచ్చు బుక్ చేసుకునేటప్పుడు మీ ఐడి ప్రూఫ్ నెంబర్ అంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ని కరెక్ట్గా ఎంటర్ చేసి మీ నేమ్లో స్పెల్లింగ్ మిస్టేక్ అన్న ఉంటే మిమ్మల్ని దర్శనానికి అలో చేస్తారండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే మీ ఆధార్ నెంబర్ని కరెక్ట్గా ఎంటర్ చేసి మీ నేమ్లో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే అందులో ఏ ఇబ్బంది ఉండదండి. అయితే మీరు దర్శనానికి వచ్చేటప్పుడు మీ దర్శనం టికెట్తో పాటుగా మీ ఆధార్ కార్డ్ని కంపల్సరీ క్యారీ చేయాలి. ఆధార్ కార్డ్ ఒరిజినల్ ఉంటే ఒరిజినల్నే క్యారీ చేయండి. ఇన్ కేస్ ఒరిజినల్ లేకపోతే అలాంటప్పుడు మీ ఐడి ప్రూఫ్ నెంబరు అండ్ మీ name రెండు బాగా క్లియర్గా కనిపించే ఆధార్ కార్డ్ జిరాక్స్ని క్యారీ చేస్తే కంపల్సరీ మిమ్మల్ని స్వామివారి దర్శనానికి అలో చేస్తారు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.